Koo Koo T V.
అనగనగా దీన్ దయాల్ అనే ఒక ముసలి రైతు ఉండేవాడు. దీన్ దయాళ్ ముసలివాడు అయ్యుండి కూడా అతను రోజంతా కష్టపడి పనిచేసేవాడు. అప్పుడప్పుడు దీన్ దయాళ్ భార్య బర్ఖా కూడా అతనికి పొలంలో సహాయం చేసేది. దీన్ దయాళ్కి ఇద్దరు వయసొచ్చిన కొడుకులున్నారు, భువల్ ఇంకా ధవళ్. ఇద్దరూ కేవలం భోజనం చేసేటప్పుడు మాత్రం కనిపించేవారు.
బాబు భువల్, ఇప్పుడు నేను ముసలోడినైపోయాను. నేను ఇక పొలంలో పని చేయలేకపోతున్నా. అందుకే నువ్వు నాకు సహాయం చేయొచ్చు కదా.
నాన్న, రోజంతా పొలంలో చెమటోడ్చి పనిచేసే ఉద్దేశం అస్సలు లేదు. మీరు ధవల్కి చెప్పండి, వాడు మీకు సహాయం చేస్తాడు.
అన్నయ్య, నీకొకవేళ పనిచేయాలని లేకపోతే సూటిగా చెయ్యను అని చెప్పేయ్, అంతేగాని అన్నీ నా మీదకి ఎందుకు తోసేస్తున్నావు?
నేను నీ మీదేం తోస్తున్నానని?
మరైతే నువ్వు నాన్నతో నన్ను పొలంలో పనిచేయటానికి తీసుకువెళ్ళమని చెప్పావా లేదా?
అయితే ఏమైంది? నువ్వు కూడా చేయను అని చెప్పేయి.
అది నేను ఎలాగో చెప్తాన్లే, కాని నువ్వింకెప్పుడు ఇలా చెయ్యకు.
ఇద్దరు నోరు మూసుకోండి. ఎప్పుడు చూసినా గొడవ పడుతూ ఉంటారు. గొడవ పడటానికి మీ ఇద్దరికి కేవలం అవకాశం కావాలి అంతే.
అన్నదమ్ములిద్దరూ ఏమీ మాట్లాడకుండా భోజనం చేయడం మొదలుపెట్టారు. కాని దీన్ దయాళ్ ఇంకా అతని భార్య చాలా నిరాశపడిపోయారు. భువల్ ఇంకా ధవళ్ భోజనం చేసి వెళ్ళిపోయారు.
ఇప్పుడు నువ్వే చెప్పు బార్కా, నేను ఏమి చెయ్యను?
మీరే వీళ్ళని పాడు చేశారు. నేను చెప్తూనే ఉండేదాన్ని చిన్నప్పటినుంచి పని పాట నేర్పించమని. ముందే నా మాట వినుంటే ఈ రోజు ఇలా జరిగుండేదే కాదు.
అవును, నేను చాలా పెద్ద తప్పు చేశాను.
ఇక ఎంతవరకు కుదిరితే అంతవరకు వీళ్ళని పెంచుతాం. ఆ తర్వాత వాళ్ళ బ్రతుకేదో వాళ్లే బతుకుతారు.
అంతేనేమోలే.
దీనదయాల్ ఇంకా అతని భార్య తమ కొడుకులిద్దరి గురించి చాలా బాధపడ్డారు. తర్వాత రోజు ఉదయం దీనదయాల్ పొలంకి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత బర్ఖా తన కొడుకుల దగ్గరికి వెళ్ళింది.
అరే, మీ ఇద్దరూ ఏదైనా పని చేస్తారా లేక ఊరికే తింటూనే ఉంటారా? హ, ఇంత వయసు వచ్చింది అయినా సరే ఏ పని చెయ్యరు. వెళ్ళి కాస్త మీ నాన్నగారికి సాయం చేస్తే ఏమైనా అరిగిపోతారా? చూడండి, ఆయన రోజంతా కష్టపడి పని చేస్తున్నారు, అది మీ ఇద్దరు బావుండాలని. కానీ మీరు ఉన్నారెందుకు? ఎంత చెప్పినా చెవులకెక్కదు. హ, ఇద్దరికిద్దరు పనికి మళ్ళ వెదవలు.
తల్లి అన్న మాటలని భువల్ ఇంకా ధవళ్ ఇద్దరూ కొంచెం కూడా పట్టించుకోలేదు. రోజులు గడుస్తూ పోయాయి. దీనదయాళ్ ఆరోగ్యం పొలంలో పని చేసి చేసి క్షీణించడం మొదలయ్యింది. అయినా సరే అతను పగటిపూట పొలంలో పనిచేసేవాడు. సాయంత్రం అవగానే దగ్గుతూ దగ్గుతూ ఇంటికి తిరిగి వచ్చేవాడు.
కొంచెం మీ ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోండి. చూడండి మీ ఆరోగ్యం ఎలా పాడయిందో. మీరే ఇలా మంచాన పడితే సంసారం ఎలా సాగుతుంది? మరీ అంతగా పని చేయకండి.
బర్ఖా దీన్ దయాల్ని మంచం మీద పడుకోబెట్టింది. తర్వాత అతనికి సేవ చేయడం మొదలుపెట్టింది. ఈసారి దీనదయాళ్ ఆరోగ్యం చాలా పాడైపోయింది. కాని అతను కేవలం ఏ పనీ చేయని అతని కొడుకుల గురించే దిగులు పడుతున్నాడు. అతను ఆలోచించసాగాడు.
ఒకవేళ నాకు ఏమైనా అయితే అప్పుడు వీళ్ళిద్దరూ ఏం తింటారు? వీళ్ళకు వ్యవసాయం చేయటం కూడా రాదు. వీళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి నా ఆరోగ్యం కూడా పాడైపోయింది. వీళ్ళిద్దరూ ఎలా బ్రతుకుతారో ఏంటో అర్థం కావటం లేదు.
ఒకరోజు అనారోగ్యంగా ఉన్న దీన్ దయాళ్ని కలవడానికి అతని మిత్రుడు రామకృష్ణ వచ్చాడు.
ఇదేంట్రా, నీ ఆరోగ్యం మరీ పాడైనట్లుంది?
వయస్సు అయిపోయింది కదా, మరి ఆరోగ్యం కూడా ఎంతో కొంత పాడవుతుంది కదా.
ఇది వయసు వల్ల వచ్చింది కాదు, దీనికి కారణం శక్తికి మించి నువ్వు పడే కష్టం.
సంసారాన్ని ఈదటానికి కష్టపడి తీరాలి కదా.
ఏ, ఇంకా నీ సోమరిపోతు కొడుకులు ఏం పని చెయ్యట్లేదా? అర్థమైందిలే, నువ్వు ఒక పని చెయ్యి.
రామకృష్ణ దీనదయాళ్ చెవిలో ఏదో చెప్పాడు. ఆ తర్వాత దీనదయాళ్ ముఖంలో చిరునవ్వు వచ్చింది. అప్పుడు రామకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దీనదయాళ్ తన కొడుకులిద్దరినీ పిలిపించాడు.
మీరిద్దరూ ఎప్పుడూ ఆలోచిస్తుంటారు కదా, నేను పొలంలో ఎందుకు ఇంతగా కష్టపడుతున్నానో అని. అయితే వినండి, మన పొలంలో ఒక పెద్ద నిధి దాగి ఉంది.
నిధా?
నిధా?
ఆ నిధియే. ఆ విషయం నాకు మా నాన్నగారు చెప్పారు. నేను జీవితం మొత్తం దాన్ని వెతకటానికి ప్రయత్నించాను, కానీ వెతకలేకపోయా. బహుశా అది మీ ఇద్దరికి దొరుకుతుందేమో.
దీనదయాళ్ మాటలు విని భువల్ ఇంకా ధవళ్ భూమిని తవ్వడం మొదలుపెట్టారు. వాళ్ళిద్దరూ చాలా రోజుల పాటు పొలాన్ని తవ్వుతూనే ఉన్నారు. అప్పుడు కూడా వాళ్లకి ఏమీ దొరకలేదు.
అన్నయ్య, నిధి ఉన్న గుర్తు మనకెక్కడా కనిపించట్లేదు కదా?
అవును, కానీ ఇంత పొలాన్ని తవ్వేశాం కదా మనం, దీన్ని ఏం చేద్దాం?
అప్పుడు వాళ్ళమ్మ వారిద్దరి కోసం భోజనం తీసుకొచ్చింది.
ఇక ఇద్దరూ పొలాన్ని తవ్వేశారు కాబట్టి విత్తనాలు కూడా వేసేయండి. కనీసం ధాన్యమైనా పండుతుంది.
ఇద్దరూ అమ్మ చేతి భోజనం తిన్నారు. ఆ తర్వాత పొలంలో విత్తనాలు చల్లారు.
తర్వాత వర్షం పడింది. అప్పుడు వారి విత్తనాలు మొలకెత్తాయి. చూస్తూ ఉండగానే మొలకలు ధాన్యం పంటగా మారిపోయాయి. ఇక అప్పుడు ఇద్దరన్నదమ్ములు తమ పొలాన్ని చూస్తున్నారు.
అన్నయ్యా, పొలంలో ధాన్యం పండిందన్నయ్యా.
అవును, పంట చాలా బాగా పండినట్టు అనిపిస్తోంది. పద, వాటిని కోసేద్దాం.
అన్నదమ్ములిద్దరూ పంటని కొయ్యడం మొదలుపెట్టారు. ధాన్యం మొత్తాన్ని తీసి వాటిని ఒక వ్యాపారికి అమ్మేశారు. దానితో వాళ్లు బోలెడంత డబ్బుని సంపాదించారు. అన్నదమ్ములిద్దరూ దక్కిన డబ్బులు చూసి చాలా సంతోషించారు.
చూడు, మనం ఎంత డబ్బు సంపాదించామో ఇప్పుడు. పద, వెళ్ళి నాన్నకి చూపిద్దాం.
అవునన్నయ్య, మనం చేసిన కష్టం ఫలించింది.
అన్నదమ్ములిద్దరూ సంతోషంగా తమ తండ్రి దగ్గరికి వెళ్లారు.
ఇటు చూడండి మా సంపాదన.
చాలా మంచిది నాయనా.
పైగా మీకు తెలుసా నాన్నగారు, మేము మీకంటే కూడా చాలా ఎక్కువ సంపాదించాం.
భగవంతుడి దయ వల్ల మీరిద్దరూ ఇంకా కష్టపడాలి. పైగా దీనికంటే ఎక్కువగా సంపాదించాలి. సంతోషంగా ఉండండి పిల్లలు.
భువల్ ఇంకా ధవళ్ వెళ్ళిపోయిన తర్వాత బర్కా దీనదయాల్ దగ్గరికి వెళ్ళింది.
కానీ ఈ మాయ ఎలా జరిగింది? నిజంగానే మన పొలంలో ఏదైనా నిధి దాగుందా?
లేదు బార్కా, ఇది నా మిత్రుడు రామకృష్ణ ఇచ్చిన ఉపాయం. అతనే చెప్పాడు, కేవలం ధనం మీద ఆశయే నా సోమరి కొడుకులను శ్రమించే మార్గంలోకి తీసుకువస్తుంది అన్నాడు. పైగా అతను చెప్పింది నిజమే అని నిరూపణ అయ్యింది.
అవును, రామకృష్ణ అన్నయ్య గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు వారి దయ వల్ల మన జీవితం మారిపోయింది. పైగా మన పిల్లలిద్దరూ తెలివిగా కష్టపడ్డం నేర్చుకున్నారు.
దీనదయాల్ నిధి ఉందని ఆశ చూపించి తన సోమరి కొడుకులకి కష్టపడడం నేర్పించాడు. ఆ తర్వాత భువల్ ఇంకా ధవళ్ కష్టపడి పనిచేసే మార్గంలో నడక సాగించారు. అందుకే అంటారు, కష్టపడి సంపాదించింది ఎప్పుడూ మధురంగానే ఉంటుంది. నత్తు ఇంకా శంభు ఇద్దరూ చాలా మంచి మిత్రులు. నత్తు ఒక పాలవాడు. అతను తన భార్య పద్మతో చాలా సంతోషంగా జీవితాన్ని గడిపేవాడు. ఇక అతని మిత్రుడు శంభు తన భార్య జయ ఇంకా కొడుకు రాజుతో కలిసి సంతోషంగా కోళ్లు పెంచేవాడు. నత్తు గ్రామంలో తిరిగి తిరిగి పాలు అమ్మేవాడు. ఇంకా శంభు తిరిగి తిరిగి గుడ్లు అమ్మేవాడు. సాయంత్ర సమయానికి ఇద్దరూ ఒకరిని ఒకరు కలిసేవారు. అప్పుడు నత్తు శంభుని తన సైకిలు మీద ఎక్కించుకొని కలిసి ఇంటికి వెళ్లేవారు.
ఈరోజు ఎలా గడిచింది?
చాలా బాగుంది. గుడ్లన్నీ అయిపోయాయి.
చాలా మంచిది. నా దగ్గర ఉన్న పాలు కూడా అన్నీ అయిపోయాయి తెలుసా?
శంభు ఇల్లు వచ్చేసింది. అందుకే అతను దిగిపోయాడు.
సాయంత్రం కలుస్తాను బజార్లో.
సరే, నేను వచ్చేటప్పుడు వేరుశనగ గుళ్ళు తీసుకొస్తాను, సరేనా?
ఇలా అని నత్తు తన ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాడు. నత్తు ఇంకా శంభు రోజూ సాయంత్రం బజార్లో కలిసేవాళ్లు. ఇదే ప్రతిరోజు వాళ్ల దినచర్య. ఈరోజు వాళ్ళిద్దరూ వేరుశనగ గుళ్ళు కూడా తింటున్నారు.
అరే శంభు, ఒకటి చెప్పు, మనిద్దరం ప్రతిరోజు కష్టపడి మన కుటుంబాన్ని పోషిస్తున్నాము. మరి మనం ఎప్పటికైనా ధనవంతులం అవ్వగలమంటావా?
తెలీదు, కానీ ఇప్పుడు ధనవంతులు అవ్వాలని ఎవరికుంది? మనం బాగున్నాం కదా, కడుపు నిండా తింటున్నాం, పెళ్ళాం పిల్లలు సంతోషంగా ఉన్నారు. జీవితంలో ఇంకేం కావాలి చెప్పు?
ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే ఒక మహారుషి అక్కడికి వచ్చారు. శంభు ఇంకా నత్తు ఋషిని చూస్తూ ఉండిపోయారు.
ఏమైంది శంభు, నన్ను ఎందుకలా చూస్తున్నారు?
స్వామి, మీకు నా పేరెలా తెలుసు?
నాకు నీ స్నేహితుడు నత్తు పేరు కూడా తెలుసు. స్వామీజీకి జై.
నత్తు ఋషి దగ్గరికి వచ్చాడు.
బాబా, మీరు చాలా గొప్పవారు. మీకు మా పేర్లు తెలుసు కాబట్టి మీకు ఇంకొకటి కూడా తెలిసే ఉంటుంది. మేము ధనవంతులం ఎప్పుడవుతాం స్వామి?
ఆ ఋషి కళ్ళు మూసుకున్నారు.
మీరిద్దరు గనక ఒకరికొకరు సహాయం చేసుకుంటే ఖచ్చితంగా ధనవంతులైపోతారు.
అంటే ఏంటి స్వామీజీ?
ఆ ఋషి తన కళ్ళు తెరిచారు.
ఒకవేళ మీరిద్దరూ నడుచుకుంటూ ఎడారికి వెళ్తే అక్కడ కూడా ఇద్దరు ఒకరికొకరు తోడుగా ఉన్నారంటే అప్పుడు మీకు ఖచ్చితంగా నిధి దొరుకుతుంది. నిధే?
నిధియా?
అవును, కానీ మీరిద్దరూ ఒకరికి ఒకరు తోడుగా ఉండి తీరాలి. ఎడారి ప్రయాణం చాలా కష్టంగానే ఉంటుంది, కానీ మీరిద్దరూ ఒకరినొకరు ఎప్పటికీ విడిచిపెట్టకూడదు. భగవంతుడు మీ కోరికలను నెరవేర్చాలి.
ఇలా చెప్పి ఆ ఋషి అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
మనకు నిజంగా నిధి దొరుకుతుందంటావా?
నాకైతే తెలీదు, కానీ స్వామీజీకి చాలా మహిమలున్నాయి.
దీని తర్వాత ఇద్దరూ తమ తమ ఇళ్లకి వెళ్ళిపోయారు. నత్తు తన భార్యతో కలిసి భోజనం చేస్తూ ఉండగా
పద్మ, నీకు తెలుసా ఈరోజు ఏమి జరిగిందో?
మీ పట్లేం జరిగిందో నాకెలా తెలుస్తుంది? పైగా నాకేం జరిగిందో అది నేను మీకెందుకు చెప్పాలి?
అరే ఈరోజు నేను శంభు బజార్లో కూర్చున్నాము, కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం. అక్కడికి ఒక స్వామీజీ వచ్చారు.
ఇందులో ఏమంత గొప్ప విషయం ఉందని? ఈ స్వామీజీ ఎక్కడంటే అక్కడ కనిపిస్తూనే ఉంటారు.
ఆ స్వామీజీ ఏం అల్లాటప్ప స్వామీజీ కాదు, వారు చాలా గొప్ప ఋషి. ఆయన శంభుని నన్ను మా పేర్లతో పిలిచారు.
తర్వాత ఏమైంది?
తర్వాత ఏమైందా, స్వామీజీ అన్నారు, నేను శంభు గనుక ఇద్దరం కలిసి ఎడారి ప్రయాణం చేస్తే అప్పుడు మాకు నిధి దొరుకుతుందంట.
ఏంటి నిదా?
నత్తు భార్య అది వినగానే చాలా ఆశ్చర్యపోయింది. తర్వాతి రోజు మళ్లీ నత్తు ఇంకా శంభు ఇద్దరూ బజార్లో కలిశారు.
అరే నత్తు, నాకైతే స్వామీజీ చెప్పిన మాటల్లో ఏంటో కొంత నిజముందని అనిపిస్తుంది.
సరే అయితే రేపే ఎడారి ప్రయాణం మొదలు పెడదాం, ఏమంటావు?
తర్వాతి రోజు ఇద్దరూ తమ ఎడారి ప్రయాణం మొదలుపెట్టారు. రోజంతా నడిచి నడిచి ఇప్పుడు వాళ్లు ఎడారికి చేరుకున్నారు. అయినా సరే వాళ్లు నడుస్తూనే ఉన్నారు. రెండు రోజులు గడిచిపోయింది. ఇక ఇప్పుడు వాళ్లు తెచ్చుకున్న భోజనం కూడా అయిపోయింది. నీళ్లు కూడా చాలా తక్కువగా మిగిలాయి. శంభు ఏవైతే కొన్ని నీళ్లు దాచుకున్నాడో అవన్నీ తాగేశాడు. అది చూసిన నత్తూకి చాలా కోపం వచ్చింది. అతను శంభుని చెంపమీద కొడతాడు. శంభు చాలా బాధపడ్డాడు. కాని అతను నత్తూని ఏమీ అనలేదు. ఆ తర్వాత ఇసుకలో తన వేళ్లతో ఇలా రాశాడు, ఈరోజు నత్తు నన్ను కొట్టాడు అని. నిరాశగా ఉన్న శంభు నత్తుతో కలిసి నడక కొనసాగించాడు. తర్వాతి రోజు శంభు ఇంకా నత్తు నిదానంగా ముందుకు సాగుతున్నారు. అప్పుడే శంభుకి ఒక చెరువు కనిపించింది.
నీళ్ళు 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 నీళ్ళు,
అతను ఆ చెరువు వైపు పరుగులు తీశాడు. నత్తూకి అసలేం అర్థం కాలేదు. శంభు ఎందుకు పరిగెడుతున్నాడో తెలియలేదు. అలా కొంచెంసేపు పరిగెత్తిన తర్వాత శంభు ఇసుక ఊబిలో మునిగిపోబోయాడు.
కాపాడండి, అయ్యో కాపాడండి, నత్తు నత్తు నన్ను కాపాడు.
నత్తు శంభు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. తన బలం మొత్తం ఉపయోగించి అతను శంభు ప్రాణం కాపాడాడు.
అమ్మయ్యా, దేవుని దయ వల్ల నీకు ఏమీ కాలేదు.
ధన్యవాదాలు మిత్రమా.
శంభు పక్కన ఉన్న రాయి తీసుకున్నాడు. దానిమీద మరో రాయితో చెక్కడం మొదలుపెట్టాడు. ఈరోజు నత్తు నా ప్రాణం కాపాడాడు.
శంభు, నిన్నే. నువ్వు ఏంటి ఎప్పుడు ఏదో రాస్తూ ఉంటావు, ఓసారి ఇసుక మీద, ఓసారి రాయి మీద.
నువ్వు నన్ను కొట్టినప్పుడు నేనది ఇసుక మీద రాశాను. అప్పుడు అది వీస్తున్న గాలికి చెరిగిపోయింది. అలా నేను ఆ చెంపదెబ్బని మర్చిపోయాను. కానీ ఇప్పుడు నేను రాయి మీద చెక్కగలను, ఎందుకంటే అది ఎప్పటికీ చెరిగిపోకూడదని, నాకు ఎప్పుడూ గుర్తుండాలని.
<laughs>
<laughs>
నత్తు శంభుని దగ్గరికి తీసుకున్నాడు. అలా ఆ తర్వాత ఇద్దరూ తమ ప్రయాణాన్ని కొనసాగించారు. ఇంకొంచెం దూరం వెళ్ళాక వాళ్లకి ఇసుకలో ఒక సొరంగం కనిపించింది. ఇద్దరూ సొరంగంలోకి వెళ్లారు. దాని లోపల వాళ్లకి బంగారు నాణాలతో నిండిన ఒక కలశం కనిపించింది. వాళ్ళిద్దరి సంతోషానికి హద్దులు లేకుండా పోయింది. ఈ కథ నుంచి మనకి తెలిసిన నీతి ఏమిటంటే, మనం కేవలం మనుషులు చేసిన మంచి విషయాలే గుర్తుపెట్టుకోవాలి, చెడుని మర్చిపోయి తీరాలి. అరే ఆ నిజమైన స్నేహం ఎప్పటికీ విడదీయరాని బంధం.
ఒక పెద్ద మాంత్రికుడుండేవాడు, షాకాల్. షాకాల్ చాలా ప్రసిద్ధి చెందినవాడు. ఎందుకంటే అతని దగ్గర ఎన్నో శక్తులుండేవి. పైగా ఒక ప్రత్యేకమైన విద్య కూడా అతని దగ్గర ఉంది. దాంతో అతను సంవత్సరంలో ఒకసారి నక్షత్రాలు త్రికోణ ఆకారంలో ఉండగా ఆ నక్షత్రాల మధ్యగా చంద్రుడు వాటి మధ్యకి వచ్చినప్పుడు అప్పుడు అతను బంగారు వర్షాన్ని కురిపించగలడు. మాంత్రికుడు షాకాల్కి ఈ విద్య అతని గురువుగారైన ఎన్ గారు నేర్పించారు. మాంత్రికుడు షాకాల్ తన విద్యని చూసుకుని ఎంతో గర్వపడుతూ ఉండేవాడు. అందుకే అతను ఈ విద్యని తన శిష్యులు ఎవ్వరికీ నేర్పించలేదు. ఒకరోజు ఏం జరిగింది అంటే,
గురుదేవా, మీ మిత్రుడు రాజా ఇంద్రసేనుల వారి నుంచి ఆహ్వానం వచ్చింది. ఆయన రాజకుమారుడి నామకరణం చెయ్యడానికి మిమ్మల్ని ఆహ్వానించారు.
అరే భలే, ఇంద్రసేనుడికి కుమారుడు పుట్టాడు. నేను తప్పకుండా వెళతాను.
గురుదేవా, అదే రోజు గ్రామంలో కూడా ఉత్సవం ఉంది. మరి మీరు ఎలా వెళ్ళగలుగుతారు?
ఊరిలో ఉత్సవం ప్రతి సంవత్సరం వస్తుంది. కానీ ఇంద్రసేనుడికి ప్రతి సంవత్సరం కుమారుడు పుట్టడు కదా. <laughs> అయినా వినండి, మీరిద్దరూ గ్రామ ఉత్సవం కోసమే ఇక్కడ ఉండండి. నేను ఒంటరిగానే ఇంద్రసేనుడి దగ్గరికి వెళ్తాను.
కానీ గురుదేవా!
నేను చెప్పాను కదా, అంతే.
ఆ తర్వాత షాకాల్ నిర్ణయం తీసుకున్నట్టు అతను ఒంటరిగానే బయల్దేరాడు. షాకాల్ గ్రామాన్ని దాటేశాడు. ఇప్పుడతను అడవిలో ఉన్నాడు.
ఈరోజు అవే ఘడియలు. ఈరోజు నక్షత్రాలు త్రికోణాకారంలో ఒకటవుతాయి. ఈరోజు నేను నా ప్రత్యేక పూజతో బంగారు వర్షం కురిపించగలుగుతాను. ఇది నేను ఎలా మర్చిపోయాను? ఈరోజు నేను మా ఊరిలోనే ఉండి తీరాల్సింది. కానీ ఇప్పుడు నేను బయటికొచ్చేశాను కాబట్టి ఇక్కడే ఎక్కడైనా సురక్షితమైన స్థానం చూసుకుని బంగారు వర్షం కురిపిస్తాను.
షాకాల్ తన ప్రయాణాన్ని కొనసాగించాడు. సాయంత్రం అయిపోయింది. ఇకిప్పుడు షాకాల్కి ఒక సురక్షితమైన ప్రదేశం కనిపించింది. షాకాల్ అక్కడే ఉండి బంగారు నాణేల వర్షం కురిపించాలని నిర్ణయించుకున్నాడు. షాకాల్ అగ్నిని ఏర్పాటు చేసుకున్నాడు. తన తపస్సుని మొదలుపెట్టాడు. అతను తన తపస్సులో లీనమైపోయాడు. అగ్ని వెలుగుతో ఒక దోపిడీ దొంగల ముఠా దృష్టి షాకాల్ మీద పడింది. దొంగలు మాంత్రికుడు షాకాల్ దగ్గరికి చేరుకున్నారు.
నీ దగ్గర ఏముంటే అది మాకు ఇచ్చేశాయి.
నా దగ్గర ఏమీ లేవు.
అయితే నీకు బ్రతికి ఉండడానికి కూడా హక్కు లేదు.
వాళ్లల్లో ఒక దొంగ మాంత్రికుడు షాకాల్ గొంతు దగ్గర ఒక పెద్ద కత్తిని పెట్టేశాడు. మాంత్రికుడు షాకాల్ భయపడిపోయాడు.
మీకు బంగారం కావాలి కదా, నేను మీకు బోల్డంత బంగారం ఇవ్వగలను.
అయితే త్వరగా ఇవ్వు.
మీరు కాస్త ఎదురు చూడాల్సుంటుంది. ఇప్పుడు చంద్రుడు ఈ నక్షత్రాల త్రికోణంలోకి రాగానే టీనా యొక్క తపస్సు ఫలిస్తుంది. నేను బంగారు నాణాల వర్షాన్ని కురిపించగలుగుతాను. ఆ బంగారు నాణాలన్నీ మీరు తీసుకువెళ్ళండి.
బంగారు నాణేల వర్షమా? మేమేమైనా వెర్రివాళ్ళం అనుకుంటున్నావా?
లేదు లేదు, నేను నిజంగానే చాలా పెద్ద మాంత్రికుణ్ణి. నా విద్య చాలా గొప్పది. నేను నిజంగానే బంగారు వర్షం కురిపించగలను. కొంచెం సేపు మీరు వేచి చూడండి.
అయినా మనం వీడిని ఇప్పుడే చంపినా మనకి ఏమీ దక్కదు కూడా. కాబట్టి కొంచెం సేపు ఎదురు చూసి చూద్దాం. బంగారం దొరక్కపోతే అప్పుడు చంపేద్దాం.
దొంగలెందుకు ఒప్పుకున్నారు. అలా వాళ్ళు ఎదురు చూడ్డానికి ఒప్పుకున్నారు.
ఆ తర్వాత మాంత్రికుడు షాకాల్ తన తపస్సులో లీనమైపోయాడు. ఎప్పుడైతే చంద్రుడు ఆ త్రికోణ నక్షత్రాల మధ్యలోకి వచ్చాడో షాకాల్ మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు.
గిలిగిలి గిలిచూ మంత్రం, బంగారు వర్షం కురవాలి.
అప్పుడు నిజంగానే బంగారు వర్షం మొదలయ్యింది. దొంగలు ఇదంతా చూసి నమ్మలేకపోయారు. వాళ్ళు మొత్తం నాణేలన్నీ పోగు చేయడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే నాణాలన్నీ పోగైపోయాయో వాళ్ళు వాటిని తీసుకుని వెళుతుండగా అప్పుడు హఠాత్తుగా,
చూశారా, నేను చెప్పాను కదా నేను ఒక ప్రత్యేకమైన మాంత్రికుణ్ణి అని.
అవును, నిజమే.
నాకు ఒకటే అనిపిస్తుంది, మనం వీణ్ణి కూడా మనతో పాటు తీసుకువెళ్లడం మంచిది. అప్పుడే వీడు మన కోసం ఇంకా బంగారు వర్షాలు కురిపించగలుగుతాడు.
లేదు లేదు, నేను మీకు ఎందుకు పనికిరాను. ఎందుకంటే నేను సంవత్సరంలో ఒక్కసారే ఈ మాయ చెయ్యగలను.
మరి ఈ సంవత్సరం వర్షం అయితే నువ్వు కురిపించావు.
ఆ, అందుకే కదా చెప్తున్నాను నేను మీకు ఎందుకు పనికిరానని.
నువ్వు మాకు ఎందుకు పనికిరానప్పుడు అయితే చావడానికి సిద్ధంగా ఉండు.
వద్దు, నన్ను చంపకండి, వద్దు వద్దు.
ఆ దొంగలు మాంత్రికుడు చెప్పింది వినలేదు. అతన్ని చంపేశారు.
ఊరిలో ఉత్సవం ప్రతి సంవత్సరం వస్తుంది, కానీ ఇంద్రసేనుడికి ప్రతి సంవత్సరం కుమారుడు పుట్టడు కదా.
షాకాల్ తన మాయమాటలు చూసి అహంకారంతో ఉండకపోయుంటే అతను బ్రతికి ఉండేవాడు.
<laughs>
అతనికి భళా భళా అనిపించుకునే అలవాటే అతని ప్రాణం తీసేసింది. అందుకే అంటారు కదా, అహంకారం పెద్ద పెద్ద వాళ్లనే ముంచేస్తుంది అని.
అక్కడ చూడు హర్ష, మామిడి పండు.
ఆ పద, దాన్ని కోద్దాము.
ఒక ఐడియా వచ్చింది. నిదానంగా
అందింది, నాకు మామిడి పండు అందింది.
ఇవ్వు మామిడి పండు నాకు ఇవ్వు.
లేదు, నేను నీకెందుకివ్వాలి?
ఎందుకంటే ఈ మామిడి పండు నాది.
నీది కాదు, ఇది నాది.
నువ్వు గనక నా భుజాల మీద ఎక్కి ఉండకపోతే అప్పుడు నీకు ఈ మామిడి పండు దక్కేది కాదు. కాబట్టి ఈ పండు ఇప్పుడు నాది.
కానీ దీన్ని కోసింది నేను కదా.
లేదు, నేను చెప్తున్నాను కదా, ఇది నాది.
నాది, ఇది నాది
నాది కాదు, నాది.
మీరిద్దరూ మళ్ళీ కొట్టుకుంటున్నారా?
హర్ష నా మీద ఎక్కి మామిడి పండు కోశాడు, మరిది నాదే అవుతుంది కదా.
కానీ బామ్మ, కోసింది నేను కదా, మరి ఇది నాది కదా.
అయితే ఇదా సంగతి. సరే, మీకు ఒక కథ చెప్తాను వినండి. అప్పుడు మీరే నిర్ణయించుకోండి ఇది ఎవరి మామిడి పండు.
ఎన్నో ఏళ్ల క్రితం ఒక అడవి గుండా ఒక గుడ్డివాడు నడుస్తూ ఉన్నాడు. అతను అక్కడా ఇక్కడా దెబ్బలు తగిలించుకుంటూ వెళుతున్నాడు. అదే అడవిలో ఒక కుంటివాడు కూడా ఉన్నాడు. అతను చేతికర్రల సాయంతో నడిచి నడిచి అలసిపోయాడు. అతను ఒక చెట్టు నీడలో కూర్చున్నాడు. కొంచెంసేపటి తర్వాత ఆ గుడ్డివాడు అదే చెట్టు దగ్గరకు వచ్చాడు. అతని కాలికి ఒక రాయి తగిలి కింద పడిపోయాడు.
అరే ఏమైందన్నా? మీకేం దెబ్బ తగలేదు కదా?
బాగానే ఉన్నాను. నాకు ఇవన్నీ అలవాటైపోయాయిలే. నేను పుట్టు గుడ్డివాడిని కదా.
నేను కూడా నీలాంటి వాణ్ణే సోదరా.
నువ్వు కూడా గుడ్డివాడివేనా?
లేదు లేదు, నేను ఒక కుంటివాణ్ణి. నేను నడవలేను.
అయ్యయ్యో, పైవాడు మనిద్దరికీ పెద్ద లోపాలనే ఇచ్చాడు.
ఇంతకీ అన్నా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
ఇక్కడికే, పక్క ఊరికి.
నేను కూడా అక్కడికే వెళ్తున్నాను.
అయితే మనం ఒక పని చేద్దాం. నేనేమో చూడలేను, నువ్వేమో నడవలేవు.
అయితే
అయితే నేను చెప్పినట్టు చెయ్యి. నువ్వు నా భుజం మీదకి ఎక్కి కూర్చో. నేను నీకు కాళ్ళు అయిపోతాను, నువ్వు నాకు కళ్ళు అయిపోతావు.
అరే భలే, దీంతో మనం చాలా తొందరగా పక్క ఊరికి వెళ్ళిపోవచ్చు, అది కూడా ఏ ఇబ్బంది లేకుండా.
కుంటివాడు గుడ్డివాడి భుజం మీద ఎక్కాడు. అలా వాళ్ళు తమ ప్రయాణం మొదలుపెట్టారు. ఇద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ నడవసాగారు. ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎప్పుడైతే ఆ ఇద్దరూ ఒక పెద్ద చెట్టు పక్క నుంచి వెళుతున్నారో అప్పుడు
అన్నా, ఈ చెట్టు లోపల నుంచి ఏదో వెలుగొస్తుందన్నా.
అయితే ఏంటన్నా?
ఒక పని చెయ్యి, నువ్వు నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళు.
గుడ్డివాడు ఇంకా కుంటివాడు ఇద్దరూ అక్కడికి వెళ్లారు. పైగా వాళ్ళకి అక్కడ బంగారు నాణేలతో నిండిన ఒక కుండ దొరికింది.
అన్నా, ఈ చెట్టు లోపల ఒక బంగారు నాణాలున్న కుండొకటుంది.
అరే భలే, మనకి అదృష్టం కలిసొచ్చినట్టు ఉందే.
ఇద్దరూ కలిసి ఆ కుండని తీసుకుని అదే దారిలో గ్రామం చేరుకున్నారు. ఊరు చేరుకోగానే,
అన్నా, నేను నిన్ను ఆ చెట్టు వరకు తీసుకువెళ్లకుండా ఉండుంటే అప్పుడు ఈ నిధి దొరికుండేదే కాదు. కాబట్టి ఈ నిధి నాదే కదా.
నేను గనక వెలుగు చూసి ఉండకపోతే అప్పుడు నీకిది దక్కేది కాదు కదా. కాబట్టి ఇది నాదే.
కాదు, ఇది నాదే.
కాదు, ఇది నాది.
వీళ్ళిద్దరి గొడవని ఒక పెద్దాయన అటుగా వెళుతూ చూశారు.
మీ సమస్య ఏమిటి? మీరిద్దరూ ఎందుకు గొడవ పడుతున్నారు?
ఇద్దరూ తమ తమ కథలు చెప్పారు.
అరే, ఇందులో గొడవ పడాల్సిన అవసరం ఏముంది? మీరు గనక నిధి చూసి ఉండకపోతే ఈయన మిమ్మల్ని నిధి వరకు తీసుకెళ్లి ఉండేవారే కాదు కదా. మీరిద్దరూ ఒకరికొకరు సాయం చేసుకోపోతే ఈ నిధి దక్కించుకుని ఉండేవాళ్లు కాదు. కాబట్టి ఈ నిధి మీ ఇద్దరికీ సరిసమానంగా దక్కే తీరాలి. మీరిద్దరూ దీన్ని సమానంగా పంచుకోండి.
గుడ్డివాడు ఇంకా కుంటివాడు ఇద్దరూ నిధిని సరిసమానంగా పంచుకున్నారు. వాళ్ళిద్దరూ అప్పట్నుంచి కలిసిమెలిసి సంతోషంగా ఉన్నారు. మరి ఈ కథ నుంచి మీరు ఏం నేర్చుకున్నారు?
ఏముంది, మనం మన వస్తువులు ఒకరితో ఒకరం పంచుకొని తీరాలి.
పైగా మనమెప్పుడూ గొడవ పడకూడదు.
చాలా బాగా చెప్పారు పిల్లలు. ఇలా ఇవ్వండి. ఇక నేను ఈ మామిడి పండును కోస్తాను. మీరిద్దరూ కలిసి ఈ పండుని తినండి.
హాయ్, నేనే షైనీ. మీరు నన్ను ఇలానే చూడాలనుకుంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అరే ఆ, ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
Koo Koo T V.